VS6 న్యూస్కి స్వాగతం. నిమ్మలగూడెం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. గౌరవ అతిథిగా హాజరైన పంచాయతీ కార్యదర్శి కృష్ణకుమారి, జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ప్రధానోపాధ్యాయులు డాక్టర్ మద్దెల శివకుమార్. భారత రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందినప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం సిద్ధించినట్లని నిమ్మలగూడెం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు డాక్టర్ మద్దెల శివకుమార్ ఉద్ఘాటించారు. విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న సాంప్రదాయాలు, విభిన్న సంస్కృతులు కలిసిన భారతదేశంలో భారత జాతి గర్వించదగ్గ మహానుభావుడు భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ అపరిమిత మేధస్సుతో భారతదేశ సమకాలీన సామాజిక పరిస్థితులను ఆకలింపు చేసుకొని ఎంతో త్యాగముతో 2 సంవత్సరాల 11 నెలలు శ్రమించి 395 ఆర్టికల్స్, 106 సవరణలతో కూడిన ప్రపంచమే కొనియాడదగ్గ భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగిందని, ఆ రాజ్యాంగమే నేడు భారతదేశ సమగ్ర అభివృద్ధికి, సమైక్యతకు, శాంతి సమాధానాలకు దశ దిశ నిర్దేశాన్ని చూపిస్తూ దిక్సూచిగా నిలుస్తున్నదని, అట్టి భారత రాజ్యాంగాన్ని కొంతమంది స్వార్థపరులు నిర్వీర్యం చేయడానికి కుట్రలు పన్నుతున్నారని, దీనిని ప్రతి ఒక్కరూ ఖండించాలని, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవలసిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని డాక్టర్ మద్దెల శివకుమార్ ఉద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఎండి షఫీ అహ్మద్, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ శాంతకుమారి, వైస్ చైర్మన్ బండి రమేష్, అంగన్వాడీ టీచర్లు ప్రమీల, కవిత, ఆశా కార్యకర్త సరోజ, గ్రామ పెద్దలు బండి వెంకన్న, పాఠశాల సిబ్బంది లావణ్య, రజిత, నరేష్, వెంకట లక్ష్మణరావు, సుకన్య, శనగ లక్ష్మయ్య, తుంపిరి లక్ష్మయ్య, పద్మ, భువనేశ్వరి, వెంకటేశ్వర్లు, బరగడి స్వామి, దినేష్, శంకర్, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.